వైఎస్ఆర్ కడప జిల్లా నుండి Malupu tv సమర్పణ. హైకోర్టు ఉత్తర్వులు అమలు చేయండి, కోర్టు ధిక్కరా నేరం చేయవద్దని దువ్వూరు తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆగస్టు 8, 2024 తేదీన ఏపీ దళిత సమాఖ్య నిరసన. దువ్వూరు మండలం కృష్ణంపల్లె గ్రామం విడాకుల పెద్ద వెంకటయ్యకు కాన గూడూరు గ్రామ పొలం సర్వే నెంబర్ 420/8 1 10 సెంటస్ భూమిని 1980లో ప్రభుత్వం వారు డీకేటీ పట్టా ఇచ్చారు. విడాకుల పెద్ద వెంకటయ్య ఆ భూమిని కొంతకాలం సాగు చేసిన తర్వాత కృష్ణంపల్లె గ్రామానికి చెందిన బోధ నంగురమ్మ అక్రమంగా స్వాధీనం చేసుకుని ఇబ్బంది పెట్టిన సందర్భాన్ని ఆర్డీఓ గారి దృష్టికి తీసుకుపోగా ఆర్డీఓ గారు తగు విచారణ జరిపి జనవరి 20, 2024 తేదీ నాడు దువ్వూరు తహసీల్దార్ గారికి ఉత్తర్వులు పంపినారు. ఆ ఉత్తర్వులలో బోధనపు గురమ్మ వారి కుమారుడు అధిక భూమి కలిగి ఉన్నారని మరియు 420/8 1 10 సెంటస్ భూమికి బోధనపు గురమ్మ అక్రమ రికార్డులు పొంది ఉన్నారని కనుక ఆ భూమిని అసైన్ భూముల భూమి బదలాయింపు నిషేధ చట్టం 1977 మరియు పిఓటి చట్టం ప్రకారం స్వాధీనం చేసుకోవాలని ఉత్తర్వులలో స్పష్టంగా ఉంది. ఆ ఉత్తర్వుల ప్రకారం ఆ భూమిని స్వాధీనం చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ దళిత సమాఖ్య తరపున పలు ప్రజా సంఘాలు మార్చి 4, 2024 తేదీ నాడు ఆందోళన చేపట్టగా మార్చి 11, 2024 తేదీ నాడు పైన తెలిపిన భూమిని పిఓటి చట్టం ప్రకారం దువ్వూరు రెవెన్యూ వారు స్వాధీనం చేసుకున్నారు. ఆ భూమిని స్వాధీనం చేసుకోవడానికి తప్పుపట్టి బోధనపు గుర్రమ్మ హైకోర్టును ఆశ్రయించింది. గౌరవ హైకోర్టు దువ్వూరు తహసీల్దార్ వారిని తప్పుపట్టి భూమిని స్వాధీనం చేసుకునే ముందుగా పారం 1, పారం 2 నోటీసులు ఇవ్వకుండా స్వాధీనం చేసుకోవడం చట్ట విరుద్ధమని కనుక ఆ భూమిని స్వాధీనం చేసుకున్న విధానాన్ని సస్పెండ్ చేస్తున్నామని మరియు ఇప్పటికైనా నోటీసులు ఇచ్చి భూమి బదలాయింపు నిషేధ చట్టం 1977 మరియు పిఓటి చట్టమును అనుసరించమని దువ్వూరు తహసీల్దార్ వారికి, జమ్మలమడుగు ఆర్డీఓ గారికి, కడప కలెక్టర్ వారికి హైకోర్టు ఉత్తర్వులు పంపించింది. ఆ ఉత్తర్వులను 4 నెలలుగా దువ్వూరు తహసీల్దార్ వారు అమలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నందున నిర్లక్ష్యం వీడి హైకోర్టు ఉత్తర్వులను అమలు చేయాలని, కోర్టు ధిక్కార నేరం చేయొద్దని ఆంధ్రప్రదేశ్ దళిత సమాఖ్య రాష్ట్ర కార్యదర్శి కొత్తపల్లి ఎల్లయ్య గారు మాట్లాడుతూ డిమాండ్ చేసినారు. ఈ కార్యక్రమంలో బాధితుడు విడాకుల వెంకటరమణ, ఏవి దళిత సమాఖ్య కడప జిల్లా కార్యదర్శి జంగాల చిన్న ఓబులేసు, శంభులింగం, మాల మహానాడు నాయకులు సామేలు తదితరులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
దువ్వూరు మండలం కృష్ణంపల్లె గ్రామానికి చెందిన విడాకుల రామయ్య భూమిని విడాకుల పెద్ద వెంకటయ్య భూమిని అదే గ్రామానికి చెందిన అగ్రవర్ణస్థుడు స్వాధీనం చేసుకున్నాడు. అక్రమంగా స్వాధీనం చేసుకున్నాడు. బోధనపు గుర్రమ్మ అనే ఆమెకు దువ్వూరు తహసీల్దార్ వారు అక్రమంగా రికార్డులు ఎక్కించినారు. ఈ విషయం పైన మేము గత సంవత్సరంగా భూమి బదలాయింపు నిషేధ చట్టం, అసైన్డ్ భూమి బదలాయింపు నిషేధ చట్టం ప్రకారం ఆ భూమిని విడాకుల పెద్ద వెంకటయ్యకు స్వాధీనం చేయాలని ఆయన కుమారుడు వెంకటరమణ పదే పదే తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నప్పటికీ నిర్లక్ష్యమే జరుగుతూ ఉంది. జనవరిలో ఆర్డీఓ గారు అన్ని రికార్డులు పరిశీలించిన తరువాత జనవరి 20వ తేదీన దువ్వూరు తహసీల్దార్ వారికి ఉత్తర్వులు పంపారు. కానగూడూరు గ్రామ పొలం సర్వే నంబరు 420/8, ఎకరా 10 సెంట్ల భూమి బోధనపు గుర్రమ్మ అక్రమ రికార్డులు పొందిందని ఆర్డీఓ విచారణలో తేలిందని, కనుక అసైన్డ్ భూముల బదలాయింపు నిషేధ చట్టం ప్రకారం ఆ భూమిని స్వాధీనం చేసుకోవాలని తహసీల్దార్ వారికి ఉత్తర్వులు పంపారు. ఆ ఉత్తర్వుల మీద మార్చి 11వ తేదీన ఆ భూమిని తహసీల్దార్ వారు స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న భూమి పైన బోధనపు గుర్రమ్మ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టులో ఏదో ఆమెకు అనుకూలంగా తీర్పు వస్తుందని చెప్పేసి రెవెన్యూ అధికారుల పైన వాళ్ళు ఇచ్చిన తీర్పును ఛాలెంజ్ చేసి హైకోర్టుకు వెళ్ళింది. హైకోర్టు వారు ఆ భూమి స్వాధీనం చేసుకోవడంలో రెవెన్యూ వాళ్ళు తప్పు చేశారు, ఫారం 1, ఫారం 2 నోటీస్ ఇవ్వకుండా స్వాధీనం చేసుకోవడం కరెక్ట్ కాదు, మార్చి 11వ తేదీ జరిగినటువంటి ఆ ప్రక్రియను సస్పెండ్ చేస్తున్నాము అని చెప్పేసి ఉత్తర్వులు ఇచ్చారు. హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం మరియు 1977 భూమి బదలాయింపు నిషేధ చట్టం అమలు చేయాలని, పీఓటీ చట్టాన్ని ఫాలో కావాలని దువ్వూరు ఎంఆర్ఓ వారికి, జమ్మలమడుగు రెవెన్యూ డివిజనల్ అధికారి వారికి, కలెక్టర్ వారికి ఉత్తర్వుల కాపీని పంపించడం జరిగింది. ఆ ఉత్తర్వుల కాపీ ఇప్పటికీ ఈ కార్యాలయం, దువ్వూరు కార్యాలయానికి వచ్చి 4 నెలలు గడుస్తున్నప్పటికీ దువ్వూరు తహసీల్దార్ వారు హైకోర్టు ఉత్తర్వులను అమలు చేయలేదు. ప్రజా సంఘాలుగా మేము హైకోర్టు ఉత్తర్వులను అమలు చేయండి, కోర్టు ధిక్కారానికి పాల్పడవద్దు, హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం బోధనపు గుర్రమ్మకు, వెంకటరమణలకు నోటీసులు జారీ చేయండి, హైకోర్టు సూచనల మేరకు ఆ భూమిని స్వాధీనం చేసుకోండి అని పదే పదే కార్యాలయం చుట్టూ తిరుగుతున్నప్పటికీ నిర్లక్ష్యం చేస్తూ పేదలైనటువంటి విడాకుల వెంకటరమణ కుటుంబాన్ని ఇబ్బందుల పాలు చేస్తున్నారు. మేము సలహాలు తీసుకోవాలి, రేపిస్తాం, మాపిస్తాం అని చెప్తూ రోజు నిర్లక్ష్యం చేస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, దువ్వూరు తహసీల్దార్ వారికి, మీరు ఇప్పటికైనా హైకోర్టు ఉత్తర్వులను అమలు చేయండి. అమలు చేయకపోతే హైకోర్టు ఉత్తర్వులను మీరు ధిక్కరించిన వారు అవుతారు. హైకోర్టు ఉత్తర్వులను మీరు ధిక్కరించిన వారు అవుతారు. కాబట్టి హైకోర్టు ఉత్తర్వులను మీరు ధిక్కరించకుండా వెంటనే అమలు చేయండి అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మరి 6వ తారీఖున, 5వ తారీఖున నోటీసులు సిద్ధం చేసి 6వ తారీఖున ఆ నోటీసులు ఇవ్వాలని బోధనపు గుర్రమ్మ వారిని, మరి వెంకటరమణ వారిని కార్యాలయం వరకు పిలిచి నోటీసులు ఇవ్వకుండా మరి బోధనమ్మ గుర్రమ్మ వాళ్ళతో ఏం మాట్లాడినారో, ఏం లాలూచి పడినారో మాకైతే తెలియదు.
ఇది కోర్టులో ఉంది, కోర్టులో ఉంది కాబట్టి మేము నోటీసులు ఇవ్వము అని తహసీల్దార్ వారు, ఉప తహసీల్దార్ గారు చెప్పడం విడ్డూరంగా ఉంది. మేము తహసీల్దార్ గారిని, ఉప తహసీల్దార్ గారిని ఒకటే అడుగుతున్నాం. హైకోర్టు ఉత్తర్వులు కేసు నంబర్ 7872 ఆఫ్ 2024, దీని మీద, ఈ ఆర్డర్ మీద ఏమైనా స్టే వచ్చిందా? ఏమైనా అడ్డంకులు వచ్చినాయా? మరి ఎందుకు మీరు ఆ భూమిని మళ్ళీ హైకోర్టు ఉత్తర్వుల మేరకు నోటీసులు ఇచ్చి స్వాధీనం చేసుకోలేకుండా ఉన్నారు అని అడిగితే వాళ్ళ దగ్గర జవాబు లేదు. కాబట్టి తహసీల్దారు, ఉప తహసీల్దార్ గారి నిర్లక్ష్యాన్ని మేము ఎండగడుతున్నాం. దళితులను మీరు ఇబ్బందులు పెట్టొద్దు. ప్రభుత్వం ఇచ్చే జీతభత్యాలు తీసుకుంటూ చట్టాల మీద మీరు అవగాహన లేకుండా ఇలా మాట్లాడడం విడ్డూరంగా ఉంది. కాబట్టి చట్ట పరిధిలో డ్యూటీ చేయాల్సినటువంటి మీరు చట్టాన్ని ధిక్కరించే ప్రజా సంఘాలుగా మేము ఒప్పుకోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా హైకోర్టు ఉత్తర్వులను అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
జై భీమ్.